Hi, hello, నమస్తే, welcome to our channel. Heroine Samantha గారు ఖుషీ మూవీ తర్వాత తెలుగులో ఇప్పటి వరకు ఏ సినిమాని కూడా చేయలేదు. ఆవిడ ఈ సినిమా చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అయితే అవుతుంది. ఖుషీ మూవీ టైంలో ఆవిడకి మయోసైటిస్ అనే ఒక హెల్త్ ఇష్యూ రావడంతో ఆవిడ ఇండస్ట్రీకి చాలా గ్యాప్ అయితే తీసుకున్నారు. ఆ తర్వాత ఆవిడ బాలీవుడ్ లో ఒక సిరీస్ తో మన ముందుకి వచ్చారు. అంతేకాకుండా ఆవిడ ఓన్ బ్యానర్ లోనే మా ఇంటి బంగారం అనే ఒక సినిమాని కూడా అనౌన్స్ చేశారు. కాకపోతే ఆ సినిమా గురించి ఇప్పటి వరకు కూడా ఎలాంటి అప్డేట్ అయితే లేదు. దీంతో ఆవిడ ఫ్యాన్స్ అందరూ ఆవిడ నెక్స్ట్ తెలుగు సినిమా గురించి వెయిట్ చేస్తున్నారు. ఏమాయ చేసావే సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన samantha గారు అతి తక్కువ టైంలోనే టాప్ హీరోయిన్ గా నిలిచారు. ఆల్మోస్ట్ అందరి స్టార్ హీరోస్ తో ఆవిడ యాక్ట్ చేశారు. అందరితో యాక్ట్ చేసిన రామ్ చరణ్ గారితో ఆవిడ సినిమా చేయడానికి మాత్రం కొంచెం టైం పట్టింది అనే చెప్పుకోవచ్చు. ఏదైతే ఏంటి, ఎట్ లాస్ట్ వాళ్ళిద్దరూ రంగస్థలం మూవీలో యాక్ట్ చేశారు. ఈ మూవీలో వాళ్ళిద్దరి క్యారెక్టరైజేషన్స్ గానీ వాళ్ళిద్దరి కెమిస్ట్రీ గానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి అనే చెప్పుకోవచ్చు. ఈ సినిమా తర్వాత వాళ్ళిద్దరూ కలిసి మళ్ళీ ఏ సినిమాలో కూడా యాక్ట్ చేయలేదు. రీసెంట్ గా సిడ్నీలో ఒక ఈవెంట్ లో samantha గారి ఫ్యాన్స్ అందరూ రామ్ చరణ్ గారితో నెక్స్ట్ సినిమా చేయాలి అని డిమాండ్ చేశారు. దానికి samantha గారు కూడా నాకు కూడా రామ్ చరణ్ గారితో చేయాలి అని ఉంది అని samantha గారు అన్నారు. దీంతో ఇప్పుడు వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఒక సినిమా రాబోతుంది అని టాక్ అయితే నడుస్తుంది. ప్రెసెంట్ రామ్ చరణ్ గారు బుచ్చిబాబు గారితో సినిమా చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ మూవీ విలేజ్ బ్యాక్ డ్రాప్ లో ఒక స్పోర్ట్స్ డ్రామాగా మన ముందుకి రాబోతుంది. ఈ సినిమాలో జాన్వీ కపూర్ గారు హీరోయిన్ గా యాక్ట్ చేస్తున్నారు. అయితే ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ గారు సుకుమార్ గారితో సినిమా లాక్ చేసుకున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు ఈ సినిమాలో హీరోయిన్ గా సుకుమార్ గారు samantha గారిని తీసుకోవాలి అనుకుంటున్నారు అని టాక్ అయితే నడుస్తుంది. అయితే ఈ విషయం ఎంతవరకు నిజమో అనేది తెలీదు. ఈ విషయం నిజమో కాదో తెలియాలి అంటే మనం బుచ్చిబాబు గారి సినిమా అయ్యే వరకు వెయిట్ చేయాల్సిందే అని అనిపిస్తుంది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.